ఈ మధ్య shampoos, lotions, moisturizers, face wash అన్నీ ఇలాంటి పంప్ అవుట్ బాటిల్స్లో వస్తున్నాయి కదా! ఇప్పుడు చెప్పండి, మీలో ఎంతమంది ఈ బాటిల్ ఓపెన్ చేయడానికి కన్ఫ్యూజ్ అయ్యారు? నేనైతే చాలా కన్ఫ్యూజ్ అయ్యా. ఇది ఎటు తిప్పినా తిరగదు, ప్రెస్ చేస్తే ప్రెస్ అవ్వదు. అలా అని ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడైనా ఉన్నాయా ఓపెన్ చేయడానికి అంటే ఎక్కడా ఇన్స్ట్రక్షన్స్ లేవు. సో నాకైతే పేషెన్స్ తక్కువ, ఇది నాతో అయ్యే పని కాదని మా హస్బెండ్ని పిలిచా. ఆయన ఏమో జస్ట్ మ్యాజిక్ ట్రిక్ లా ఒకే ఒక తిప్పు తిప్పి దీన్ని ఓపెన్ చేసేసారు. నాలా పంప్ అవుట్ బాటిల్ ఓపెన్ చేయలేని వైస్ పీపుల్ అందరికీ పనికొస్తుందని ఈ వీడియో. బాటిల్ లిడ్ దగ్గర, అదే మూత దగ్గర గట్టిగా పట్టుకొని ఓన్లీ పై పార్ట్ని రొటేట్ చేస్తే పంప్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇంత కష్టపడడం ఎందుకు, మామూలు స్క్వీజింగ్ బాటిల్స్, అదే పిండుకునే బాటిల్స్ కొనుక్కుంటే సరిపోలే అనుకోవచ్చు. కానీ మీరు అబ్జర్వ్ చేసుంటే స్క్వీజింగ్ బాటిల్స్లో ఎప్పుడు పిండినా ఎక్కువే వచ్చేస్తుంది. దాన్ని రాసుకోలేం, వేస్ట్ చేయలేం. ఇంకా పిల్లలైతే వాళ్ళ ఇష్టం. పంప్ అవుట్ బాటిల్స్ ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇది ఈజీగా ప్రెస్ చేసి తీసుకోవచ్చు, ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీన్ని ఎలా ఎటు పడేసినా దీంట్లో ఉన్నది మాత్రం బయటికి రాదు. హ్యాండ్ బ్యాగ్లో కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్ వాష్, లోషన్, షాంపూస్ అన్నీ అయితే పంప్ అవుట్ బాటిల్సే ప్రిఫర్ చేస్తున్నాను. మీకేంటి కంఫర్టబుల్ అనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.